అందరికీ నమస్కారం మరి ఈరోజు చర్ల మండలం కలివేరి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి లింగాలపల్లి లింగాల కాలనీ లింగాల కాలనీ గ్రామస్తులు మరి బట్టిగూడెంలో ఉన్నటువంటి పోడు భూములు పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి మరి సాగులో సాగు చేసుకుంటున్నప్పటికీ వారికి ఇంతవరకు అటీవాక్కుల చట్ట ప్రకారం రెండు వేల ఐదు కంటే ముందు నుంచి మరి వాళ్ళు సాగు చేసుకుంటున్నందున వారికి అటీవాక్కుల చట్ట ప్రకారం వారికి ఇప్పటి వరకు ఎలాంటి హక్కు పత్రాలు ఇవ్వనందున దీనిపై స్పందించిన మాజీ ఎంపీపీ గారు గొందిమయన్న గారు ఈరోజు ఆదివాసీ ఆదివాసీ ప్రజల పట్ల ఆదివాసుల పట్ల సానుభూతితో వారికి మద్దతుగా ఈరోజు మన ముందుకు వచ్చి మరి లింగాల కాలనీ గిరిజన ఆదివాసులకు మద్దతుగా వారి యొక్క విన్నపాన్ని వివరించవలసిందిగా కోరుతున్నాం ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది ఆదివాసీ బిడ్డలు మరి కేవలం ఈ పోడు భూముల మీద ఎన్నో పోరాటాలు చేసి అనేక రకంగా మనకి ప్రాంతంలో ఉన్నటువంటి అట వ్యాత్రం ప్రకారం ఎంతోమందికి మన ఆదివాసులు పట్టాలు ఇవ్వడం జరిగింది కానీ ఈ కలవేరు పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఇక్కడ కొంతమంది స్వాతంత పనులు కావాలనే రాజకీయ పరంగా వీళ్ళని పక్కన పెట్టేసి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ కమిటీలు కూడా రాత్రి రాత్రే మరి కమిటీలు వేసేసి కమిటీ లైబ్రేట్ వాళ్ళు కొంతమంది వారి కుటుంబాలకే మరి సే చేశారు అటువంటిది వీళ్ళెప్పటి నుంచో ఎనభై ఆరు నుంచి వీరు సాగుబడిలో ఉన్నారు మనో ఆదివాసీ బిడ్డలు వారికి మరి ఎక్కువ శాతం వాళ్ళు అది తప్ప వీళ్ళకి వేరే ఆధారం లేదు మరి దీని విధంగా దీని ఫారెస్ట్ అధికారులు వీళ్ళని అనేక నిర్బంధాలకు గురి చేసిన రోజులు కూడా ఉన్నాయి అటువంటిది మేము అనుకోవని పరిస్థితుల్లో ఈ ప్రాంతానికి రావటం జరిగింది ఇక్కడ ఉన్న విషయాలు కొన్ని కొంతమంది తెలుసు ఈ విధంగా జరిగిందని చెప్పారు దాని మీద మీరు స్పందించి ఈ రోజు నుంచి ఈ ఫారెస్ట్ వాళ్ళు ఎక్కువ శాతం గిరిజల మీద దాడులు చేస్తున్నారు మరి మేము పిఓ గారికి చెప్పేది ఏంటంటే మరి మండల ప్రజలకు ఏదైనా నాని జరిగితే ప్రతి ఈ బాధ్యత జిల్లా అధికారుల మీద ఉంటుంది కాబట్టి ఈ పోరాటం ఇంత ఆగదు మీరు చేసినటువంటి పోడు భూములు విషయంలో ఒక సెట్టు భూమి కూడా వాళ్ళ ఫారెస్ట్ వాళ్ళకి ఇచ్చేది లేదు ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రకృతి దేవుడిచ్చిన వరం ఈ గాలి నీరు మంది కాబట్టి ఈ గువ్వులు మనవి మనమే సేద్యం చేసుకుందాం అందుకనే బారిష్టవులు ఎన్ని ఆటంకాలు చేసినా దీన్ని మాత్రం లేదు